కావాలి బాబు నిన్న ఇంకా పై చదువులు చదివించాలంటే నా అవుతుంది మీ నాన్న సహాయానికి పోవాల్సింది అంటే నాన్నగారు ఎక్కడున్నారో మీకు తెలుసా తప్పయా తెలుసని కాదు కానీ పట్నంలో విశ్వనాథం గారిన ఓ శ్రీమంతుడున్నాడు ఆయనకు మీ నాన్నకు ఒకటే ప్రాణం ఓహో ఆయనే నీ చదువుకు సాయం చేస్తాడు బాబు అయితే వారిని అడిగితే నాన్నగారి సంగతి తెలుసుందన్నమాట తెలియవచ్చు కనుక్కుందాం అయితే నేను మా నాన్న చూస్తానమాటోహరం ఏవండి ఎవడండి అబ్బాయి మనోహరం వాడు మనోహరం కాదు మన ప్రాణహరం మొదలెట్టారు వాడేం మీ సొమ్ము తిండలేదు మీరు ఏమి వాడు అయితే నువ్వు నన్నేమీ అడగక్కర్లేదు అడగను కానీ అబ్బాయికి లెబ్బల ఉన్నాడమ్మ సార్ ఫోన్ చేయండి బాబా టైం అయిపోతుంది లేవండి జరుపుకున్నావా మమ్మీ నేను మనోహరాన్ని కాదు ప్రాణహరాన్ని చిచ్చి లక్ష్మీపతి అండ్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ గారి మనవడివి ఏం బుద్ధులు ఇది మమ్మీ అసలే నాన్నకు నేనంటే చాలా కష్టం నాన్న దగ్గరికి వెళ్ళా అంటే నాకు చాలా ఇన్సల్ట్ అవమానం ఇట్లాంటి కొడుకులు అన్నందుకు మీ నాన్నకే ఇన్సల్ట్ మనకేమిరా గుడ్ వెరీ గుడ్ సరే గాని నువ్వు లోపలికి పోయి క్షణాలే జస్ట్ మార్చురా ఎందుకు మమ్మీ డబ్బులో మీటింగ్ ముందు వెళ్ళాలి అప్పుడ అరగంట లేట్ అయిపోయింది సరే తొందరగా పో మమ్మీ ఆంధ్రదేశంలో అనుకున్న టైంకి మీటింగ్లు మొదలు పెడతారా పదరా మమ్మీ విశ్వనాథం గారు ఎందుకు నేనున్నానుగా నాతో చెప్పరాదు వారితోనే మాట్లాడాలి అబ్బో ఏమిటో అంటారు మహత్కార్యం స్కూళ్ళని కళలని దేవుళ్ళని ఏదో పేరు చెప్పి చందాలు వసూలు చేయడం అవన్నీ జగన్ మీద కూర్చోవడం దూరగా హై క్లాస్ దోపిడి డబ్బు తెచ్చావా తెచ్చావాటి వచ్చావా తీసుకొచ్చాను బాబు కదా నన్ను దయ్యాలు చేయాలని కానీ ఏ ఆ మాట ముందే చెప్తే నోటి ముచ్చాలు ఏమైనా రాలిపోతాయా కష్టమో నిష్ఠవరమ పడి నాళ్ళు సాకొచ్చాను ఇక నీ సహాయంతోనే వాడు బుద్ధిలోకి రావాలి కన్న కొడుకు చదువు చెప్పించడం కూడా సహాయం అది నా కర్తవ్యం కాదు తండ్రిని బ్రతికుండు కూడా చచ్చిన వాడితో ఆహా అలా అనుకురాయన అలా అనుకు బాబు వాడు తండ్రిని చూడాలని ఎంతో తహతహలాడిపోతున్నాడు ఏం చూస్తాం ఏ తీసుకురాలేకపోయా కళతోనైనా చూసుకునేవాడిని వచ్చాడు కానీ ఎందుకులే బాబు లక్ష్మీపతి గారికి మాటిచ్చాం పైగా ఈ రహస్యం బయటికి పొక్కిందంటే నీకు ఏ మాత్రం సుఖం కూడా లేకుండా సుఖ మామయ్య ఇది ఈ ఉత్తరం తీసుకెళ్ళి అంతా అందులోనే వ్రాసాం బాబును వారికి అప్పగించండి కావాల్సిన ఏర్పాటు వారే చేస్తారు మంచిది నాయన నువ్వేం బాధపడవుతున్నాయ అంతా మనం మంచి కోసం నమస్కారం అండి నమస్కారం రండి అండి కూర్చోండి ఏదైతే కూర్చుంటారా చూపెట్టారా అయ్యా కూర్చోండి అబ్బాయి అక్కడ అబ్బాయి అక్కడ బయట వరాందాలు కూర్చోబెట్టానండి